గురువుల గురువు ఆది శంకరాచార్య. ఆది శంకరాచార్యని పరమ గురువుగా మనం భావిస్తాం. ఒక సౌందర్యలహరిలో కానీ, భజగోవిందంలో కానీ అన్నిటిల్లో ఈ రోజున భారతీయ తత్వాన్ని, వైదిక వాంగ్మయాన్ని, సనాతన ధర్మాన్ని భారతదేశంలో అగ్రగణ్య స్థానంగా ముందుకు తీసుకెళ్ళినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఆది శంకరాచార్య. శంకరాచార్యని మనం అనం, ఆది శంకరాచార్య అంటాం. అనేక పీఠాలు ఏర్పరిచి దేశమంతా కాలినడక తిరిగి అతి చిన్న వయసులోనే అంత బ్రహ్మజ్ఞానాన్ని కలిగి శివాంశగా భావించుకునేది మనం ఆది శంకరాచార్యని. నిన్న చిన్నజీయర్ స్వామి గారు ఆది శంకరాచార్య పీఠాలను ఏర్పరచలేదని చెప్పి, ఆది శంకరాచార్య కాదు వేరే విద్యారణ్య స్వామి వారంటూ అనటం అన్నది చాలా ఆశ్చర్యం కలిగించింది. చిన్నజీయర్ స్వామి గారిని విమర్శించేటంత స్థాయి ఉన్న వ్యక్తిని నేను కాదు. కానీ భారతదేశం ఒక మహోన్నతమైనటువంటి సంస్కారాలకి, నాగరికతకి, హైందవత్వానికి, సనాతన ధర్మానికి పేరుగాంచింది. కానీ మధ్యలో వచ్చినటువంటి శైవ వైష్ణవ వైరుధ్యాలు, ఆ యుద్ధాలు మన భారతదేశ తత్వ సంపదని కొంతవరకు కిందకి పడవేశాయి. కొద్ది కాలం పాటు మత యుద్ధాన్ని మనం ఫేస్ అయ్యాం. ఆ తర్వాత ఆలోచనలో హైందవ మతం మహోన్నతమైనది, దీనిలో ఒక ఆదిశంకరాచార్య గారు, ఒక రామ్ సమతా సిద్ధాంతాన్ని ఇచ్చినటువంటి రామానుజాచార్య గారు, మధ్వాచార్యులు గారు, అలాగే ద్వైతం, అద్వైతం, విశిష్టాద్వైతం ఇలాంటి సిద్ధాంతాలు, వీటన్నిటితో పాటు నూతన వ్యవస్థలో మన హైందవ ప్రభని ముందుకు తీసుకువెళ్ళినటువంటి వివేకానందులు గారు, రామకృష్ణ పరమహంస గారు, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక మంది యోగ పుంగవులు, తత్వవేత్తలు భారత సంస్కృతి సంప్రదాయాలకు ఆలావలమయ్యారు. శైవం వైష్ణవం రెండు వేరే నాలాంటి సామాన్యులు అనుకో. ఎందువల్లంటే మాకు శివుడు కావాలి, మాకు కృష్ణుడు కావాలి, విష్ణువు కావాలి. శివుడికి శివుడి హృదయంలో నెలకొనేది విష్ణువు, విష్ణువుకి ప్రాణప్రదం శివుడు, శివుడి భార్య విష్ణువుకి చెల్లెలవుతుంది. అలాగే శివుడి చెల్లెలు లక్ష్మీదేవి. మన పురాణ కథలు మనకు చెప్తూ ఉన్నాయి. అంతేగాక ఆది పరాశక్తి వీళ్ళిద్దరినీ కూడా సృష్టించింది. ఆ తత్వంలో మన భారత తత్వం వెళ్తూ ఉంది. విభేదాలన్నాయి. మనం శైవమా లేకపోతే వైష్ణవా అని కొట్టుకోవటం అన్నది ఒకనాటి కథ.
ఈ రోజున మన భారత సంస్కృతిని, మన భారతీయ తత్వాన్ని కింద పడేయటం కోసం ఒకవైపు ముస్లింలు పోరాడుతూ ఉంటే, జిహాదులతో కానీ ముస్లింల యొక్క వాళ్ళ మత ప్రాప్తి కోసం వాళ్ళు ముందుకు వస్తుంటే, మనం మరలా ఇలాంటి విద్వేషాలను రెచ్చగొట్టుకుంటామా? జిఎస్ స్వామి గారు, మీరంటే నాకు చాలా గౌరవం, మీరంటే చాలా ఇష్టం కూడా. మీరు మీ యొక్క తత్వవేత్తాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. కానీ శివుడైనా విష్ణువైనా లేకపోతే ఇంకేదైనా తత్వమైనా దత్త సిద్ధాంతమైనా ఏదైనా అంతా హిందూ మతం. హిందూ మతంలో ఉన్నటువంటి శాఖలమే మనం అంతా. శివ వైష్ణవులకి చెన్న కేశవులకి తేడా లేనే లేదు. లక్ష్మీనారాయణుడు శివుడు ఇద్దరు ఒకటే. ఆ సిద్ధాంతంలో మనం పోదాం. సంకుచిత్తం వద్దు, విభేదాలు వద్దు. ఒక్కసారి ఆలోచించండి, ఇలాంటి మాటలు మాట్లాడకండి. మనకి రామానుజాచార్యులు ఒకటే, ఆది శంకరాచార్యులు ఒకటే. కానీ ఆది శంకరాచార్యులు గారిని తగ్గించాలనే ప్రయత్నం మీరు కొనసాగించొద్దు. ఆయన మహోన్నతమైనటువంటి వ్యక్తి, ఆయన ఒక పరమశివుడే.